హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. పొద్దున్నే ఇలా పనులు హడావిడిలో ఉండే అమ్మలందరికీ కూడా హాయ్ అండి. ఎందుకంటే పిల్లల కోసమే కదండి మార్నింగ్ మార్నింగ్ లేచి అయితే పనులు మొదలు పెట్టుకుంటాము. నేను కూడా అలానేనండి. ఇడ్లీ వేసుకుని అయితే స్టవ్ మీద పెట్టానండి, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా మరి కూర చూసుకోవాలి కదండి బాక్స్లోకి పిల్లలకి. ఇంకా పప్పు వాక్కాయ వండుదామని ప్రిపేర్ అయ్యాను. ఈ వాక్కాయలు అయితే రాత్రే శుభ్రంగా కట్ చేసుకుని వాటిలో ఉన్న పప్పు అంతా కూడా తీసేసుకుని నీట్గా పెట్టుకున్నానండి. మరి ఉదయాన్నే అవ్వదు కదా, అందుకని రాత్రి పిల్లలు హోంవర్క్ రాసుకుంటూ ఉంటుంటే వాళ్ళ పక్కన కూర్చొని ఇంకా నేనైతే వీటి పని మీద ఉన్నాను. చాలా టైం వరకు అయితే పిల్లలు రాసుకుంటూనే ఉన్నారండి రాత్రి. అందుకని ఇంకా నేను కూర్చుని ఇంకా చేసేది ఏముంటుంది, అందుకని ఈ పని చూసుకుంటే మార్నింగ్ నాకైతే సులువుగా ఉంటుంది కదా. ఎందుకంటే ఇందులో ఉండే పప్పులు తీయడానికి చాలా లేట్ అవుతుందండి. ఉదయాన్నే అంత టైం దీనికే కేటాయిస్తే మరి మిగతా పనులు చూసుకోవాలి కదా. అందుకని ఈ పప్పులన్నీ కూడా నీట్గా రాత్రే తీసేసి వీటినైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను. వాక్కాయ తినడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే తగ్గుతుందంటండి. అందుకని మెయిన్ ఇది నేను వండాలని అయితే వండుతున్నాను. పప్పులో వేసి ఎప్పుడూ వేసింది లేదండి పప్పు వాక్కాయ, నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఇప్పుడు చెయ్యాలని అయితే ఇష్టపడి మరీ చేస్తున్నాను. అలా రాత్రి అయితే చాలా టైం పట్టిందండి. పాప అలా హోంవర్క్ రాసుకుంటూ ఉంది, ఇంకా నేనైతే ఈ పని మీద ఉన్నాను. వాక్కాయ అనేది ఏముందిలేండి, ఏ సీజన్లో దొరికేవైనా కానీ మనం తినడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. అందుకని ప్రతిదీ కూడా తినడానికే చూడాలి. ఇష్టం లేదంటే మనకి శక్తి కావాలి కదండి, అంతా కూడా రోగాలను జయించే శక్తి కావాలి కాబట్టి అన్నీ కూడా తినాలి. అందుకని పిల్లలకు కూడా పెడితే మంచిది కదా అనేసి నేను వాళ్ళతోనే ఇది తినిపించాలని పొద్దున్నే ఇక పప్పు వాక్కాయ ప్రిపేర్ అయిపోయాను. అదైతే నేను కుక్కర్లో పెట్టుకుని రెండు విజిల్స్ రానిచ్చుకుంటే త్వరగా అయిపోతుంది కదండి, అందుకని ఈ కుక్కర్లో పెట్టేశాను. లేదంటే మామూలుగా ఉడికిస్తే ఇవి పులుపు కదండి, పప్పులో ఇవి వేయగానే పప్పులు అయితే ఇంకా అలాగే చూస్తాయి మిరుగుడ్లు వేసుకుని చూసినట్టు. అందుకని ఆ పప్పుతోటి పొద్దున్నే అంత నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదండి. పెసరపప్పు ఎంత స్మూత్గా ఉడికిపోతుంది, కానీ అందులో కొంచెం ఏదైనా పులుపు తగిలిందంటే అవి బద్దలు బద్దల్లాగా అలాగే చూస్తాయి. అందుకని నేను కుక్కర్లో కలిపైతే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం అయితే వండుతున్నానండి పొయ్యి మీద. ఆల్రెడీ పొయ్యి అంటించేసాను, నీళ్ళ కుండ వేసాను, నీళ్ళు కాగిపోయాయి. ఇంకా అన్నం కూడా పొయ్యి మీదే వండేసుకుంటున్నాను. ఇంకా ఇటు చూసుకుంటూ అటు స్టవ్ దగ్గరికి కూడా వెళ్ళి అటు ఇటు పొద్దు పొద్దున్నే ఇక ఈ రన్నింగ్ డేస్ ఉంటుందండి. వాకింగ్లు అలాంటివి ప్రత్యేకించి ఏమీ చేయనవసరం లేదులేండి. దగ్గరికి గ్యాస్ దగ్గరికి కుండీ దగ్గరికి ఇలా మొత్తం అంతా రౌండ్లు వేసిందని వేసినట్టే ఉంటానండి ఒక్క రెండు గంటల సేపు. ఇంకా వాకింగ్ అలాంటివి ఎందుకండి, చాలా స్మార్ట్ అయిపోవచ్చు పొద్దు పొద్దున్నే అమ్మలందరూ కూడా. ఇంకా చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, పల్లీల చట్నీ. మేమైతే వేరుశెనగ గుళ్ళు చట్నీ అంటాము. ఇంకా ఇదైతే మిక్సీలో వేసి తిప్పేశాను. ఇంకా తాలింపు కూడా వేసాను. అంతమాను వేయను కానీ ఎప్పుడైనా వేయాలనిపించినప్పుడు వేస్తానండి. అంతమాను ఒకే టేస్ట్ తినలేం కదా, అన్ని టేస్ట్లు చూడాలి, పిల్లలకి నేర్పించాలనేసి ఒక్కోసారి నార్మల్గానే పెట్టేస్తాను, ఒక్కోసారి తాలింపు పెడతాను.
ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయిందండి. పప్పులో ఉప్పు కారం అన్నీ వేసేసి దీన్ని కూడా మరిగించుకుని అయితే తాలింపు పెట్టేస్తాను. కూర విజిల్ రానించేటప్పుడే నేను పసుపు కొంచెం కారం కూడా వేసేసాను, మరలా వేయనవసరం లేకుండా ఉంటుందని. ఉప్పు మాత్రమే తర్వాత వేసి అయితే మరిగిస్తున్నానండి. ఇంకా బాబుకైతే టిఫిన్ పెట్టేశాను. ఇంకా నీళ్ళు ఎక్కడ కాగబోననేసి మా హ్యాపీ అయితే పొయ్యి అయితే దగ్గర కూర్చొని మరి మంట పెట్టుకుంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ పోటీ అనమాట, ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది వీళ్ళే తేల్చుకుంటారు. ఇంకా నేనైతే పప్పు కూడా తాలింపు పెట్టేస్తానికి పోపు అయితే వేయించుకుంటున్నాను. పప్పులో మనం ఎన్ని రకాలు వేసి మరిగించినా కానండి ఈ తాలింపు అందులో పడందే పప్పుకు టేస్ట్ రాదండి. కాస్త నెయ్యి కూడా తగలనిచ్చుకుని పోపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏదో మిగిలిపోయిందన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. రెండు గెరిట్లు అయితే అందులో పప్పు వేసి మరి ఇందులోకి పోస్తూ ఉంటాము. ఏంటో ఇది ఆచారమో సాంప్రదాయమో తెలియదు కానండి, అందరము అంతే. ఇంకా క్యారేజీలు కూడా పెట్టేశానండి. ముందైతే బాబుకు పెడతాను, కొంచెం టైం ఉందనుకుంటే ముగ్గురికి ఒకేసారి పెట్టేస్తాను, లేదంటే బాబుకే ముందు పెడతాను. ఈ రోజు బాబుకు ముందు పెట్టేసి ఇచ్చేసాను. బెల్ట్ టైయో ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాడు. ఇంకా తనకు ప్రేయర్ కూడా చేసేసిన తర్వాత స్కూల్కి అయితే పంపించేసానండి. తనకు బస్సు అయితే హార్న్ వేసింది. ఇంకా అత్తయ్య అయితే ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు, పనికి వెళ్ళలేదు. అత్తయ్య ఇంటి దగ్గర ఉంటే గిన్నెలన్నీ కూడా ఉదయాన్నే అలా తోమేస్తూ ఉంటారండి, పిల్లలకి ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ. ఇంకా వంట అయిపోయిన తర్వాత వీళ్ళకి బాక్సులు కూడా పెట్టిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా అయితే కూర్చుని వీళ్ళకి జల్ల వేస్తానండి. బాక్సులు సర్దడం అయిపోతే ఇంకా వీళ్ళకి జల్ల వేసేస్తే పని అయిపోతుంది, వీళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా డైలీ కొబ్బరి నూనె పెడతానండి. మేము ఆడించుకున్న కొబ్బరి నూనె అంటే కొబ్బరికాయలతోటి తయారు చేసుకున్న మిల్లులో ఆడతారు కదండి పల్లెటూళ్ళలోనూ, ఆ నూనె. ఇంకా ఈ నూనె మాకు మంచిది అనిపిస్తుంది. ఇంకా అలవాటుని బట్టి ఉంటుందిలేండి, ఎవరికి నచ్చింది వాళ్ళు వాడుతూ ఉంటారు. కానీ డైలీ పెట్టుకుంటే చుండ్రు అలాంటిది ఉండదు. కానీ నూనె పెడితేనే చుండ్రు వస్తుందని అంటున్నారు. మా అబ్బాయి అయితే పెట్టుకోవడానికి ఆమె దూరం పరిగెడుతున్నాడు, అయినా ఊరుకోనండి, తనకు కూడా పెడుతూనే ఉంటాను. మరీ విచిత్రంగా తలకు నూనె పెడితే చుండ్రు వస్తుంది అంటున్నారండి. నమ్మడానికి ఏమైనా బాగుందా? మొక్కలకి నీళ్లు పోస్తేనే కదండి అవి పెరుగుతాయి. మరి కుదుళ్ళు చచ్చుపడకుండా ఉండాలంటే నూనె పెట్టాలి కదా, తెలుసుకోరు పిల్లలు. ఇప్పుడు అంతా కూడా అలాగే ఉంటున్నారు కదా, నూనె పెట్టుకోకపోవడమే అదొక స్టైల్ అనుకుంటున్నారు. మాత్రం నూనె పెట్టకుండా జడ అసలు వేయనే వేయనండి. ఇంకా పాపిడి రెండు రోజులకు ఒకసారి, అంటే నాకు బాగోనప్పుడల్లా పాపిడైతే తీస్తాను. వారంలోనూ ఇక సోమవారం మొదలుపెట్టి శుక్రవారం వరకు ఈ రెండు జడలే కదండి. ఇంకా రోజు విడిచి రోజు నాకు బాగోనప్పుడల్లా పాపిడి తీస్తాను. డైలీ పాపిడి తీసేయని అవసరం లేదులేండి, ఎందుకంటే టైం వేస్ట్ కదా, అసలే బస్సు హడావిడి ఇదంతా ఉంటుంది కదా. ఇలా రోజు విడిచి రోజు అయితే పాపిడి తీసుకుంటే బాగుంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. జడలు ఇలా ఒక మెలుకుతోనే ఇదివరకు రోజుల్లో అయితే వేసుకునేవారు కదండి. ఇప్పుడైతే ఇలా ఒక మెలికి అసలు ఎవరో చూద్దామన్నా కానీ కనిపించట్లేదు. ఎక్కడో ఒకరో ఇద్దరో వేసుకుంటున్నారు. కానీ నాకు ఇలా వేసుకోవడం ఇష్టం. ఇంకా వీళ్ళకి కూడా ప్రేయర్ చేశాను, బస్సు వస్తుందండి హడావిడిగా వెళ్ళిపోతున్నారు వీళ్ళకి కూడా. వీళ్ళు వెళ్ళిన తర్వాత మరి దీని పని చూడాలి కదండి. చూసారా తల పైకి పెట్టుకుని ఎలా చూస్తుందో. దీన్ని వైటీ అని పిలుస్తున్నానండి. అంటే ఒక సిస్టర్ అడుగుతున్నారు ఏం పేరు పెట్టారనేసి, అందుకనే చెప్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి బయట కట్టే వరకు ఆగమాగం చేస్తూ ఉంటుందండి. ఇక్కడ కట్టిన తర్వాత మళ్ళీ దీనికి జత ఉంటుంది కదండి, మాకు ఒక పిల్ల, దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కట్టాలి, లేదంటే అది అరుస్తుంది ఇది అరుస్తుంది. ఇంకా మేత కూడా వెయ్యాలన్నమాట.
ఇంకా వాటిని సర్దిన తర్వాత ఇంకా మరి మేము కూడా టిఫిన్ వేసుకోవాలి కదండి. అత్తయ్యకైతే ఇడ్లీ కన్నా అట్టు ఎక్కువ ఇష్టంగా తింటారు, అందుకని అత్తయ్య కోసం అట్టు వేస్తున్నాను. ఇడ్లీ పిండే ప్రిపేర్ చేసుకున్నాము, అట్లు తినాలనిపిస్తుంది అనుకునే వాళ్ళైతే ఏం పర్వాలేదండి, ఇడ్లీ పిండితోనే అట్టు వేసుకోవచ్చు. నేను ఇడ్లీ వేసినప్పుడల్లా ఇలా అట్టు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా అత్తయ్య గారికి అట్టు వేసి ఇచ్చిన తర్వాత మనసు కాస్త ప్రశాంతంగా ఉండాలంటే కూర్చుని ఏ టీనో కాఫీనో తాగితే బాగుంటుంది కదండి. టీ ఆల్రెడీ పొద్దు పొద్దున్నే తాగేసాను అత్తయ్య గారికి ఇచ్చి, నేను కూడా తాగేస్తూ ఉంటాను డైలీ అదే పని. అదే పని అంటే ఇంకా పని ఏమీ లేదని కాదండి, పొద్దు పొద్దున్నే అది నోట్లోనికి వెళ్ళందే పని ఏది కూడా అంత ప్రశాంతంగా చేసుకోలేం కదండి, అందుకని అలా అన్నాను. ఇంకా కాఫీ అయితే పెడుతూ ఉంటానండి అప్పుడప్పుడును. అత్తయ్య గారికి కొంచెం ఇచ్చి నేను కొంచెం తాగి, ఇంకా ఎవరైనా కావాలంటే అంటే మా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాను. ఇలా ఎప్పుడైనా చేస్తాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత టిఫిన్ కంప్లీట్ అయిపోయిందండి, వేసేసాను. ఇవన్నీ కూడా శుభ్రంగా ఏదైనా ఉందంటే తీసేసి వాటిని ఏమో చిన్న చిన్న గిన్నెల్లోకి తీసేసుకుని పక్కకు పెట్టేసుకుని, ఆ పెద్ద పెద్ద మసి కుండలు అలాంటివి ఉంటాయి కదండి. అన్నం వండుతాను పొయ్యి మీద, మరి ఆ కుండ మసితో పాటు ఇక్కడే ఉంచుకోలేను కదండి, అందుకని అన్నం కూడా వేరే దానిలోకి తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టే ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అన్నం అలాంటివి అయితే బయట అలా పెట్టుకుంటాను. వాటిని అయితే సర్దేసుకున్న తర్వాత ఇంకా ఎంగిలి గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి కుండీ దగ్గర పెట్టేసుకుంటాను. అక్కడ పెట్టుకుని అయితే ముందు నీళ్ళైతే చల్లేసుకుంటే వీటి మీదకి కాకులు ఏమైనా చిన్న చిన్న గిన్నెలు అలాంటివి ఏమైనా ఉంటే ఎత్తుకెళ్ళిపోతాయి కదండి, అలా ఎత్తుకెళ్ళవు. ఇంకా ఇవైతే నానతాయి, త్వర త్వరగా మనం తోమేసుకోవచ్చు. ఇవి వేసిన వెంటనే తోమేసామనుకోండి అక్కడక్కడ ఎంగిళ్ళు ఉండిపోయి అవి వదిలినట్టు అనిపించవు. ముందే అక్కడ కొన్ని నీళ్ళు అయితే పోసేసి వాటిల్లో నానబెట్టేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇంకా లోపల పని అయితే చేస్తానండి. లోపల పని అంటే ఇంకేముంటుందండి, అత్తయ్య గారు తోమేశారు కదా గిన్నెలు, ఈ గిన్నెలు అయితే తీసుకెళ్ళి స్టాండ్లో సర్దుతాను. ఇలా రోజుకి రెండు మూడు సార్లు అయితే ఈ స్టాండ్లో గిన్నెలు అయితే సర్దుతూ ఉంటానండి. మరి ఈ తోమిన గిన్నెలు తోమిన దగ్గరే ఉంచలేం కదా, ఈ చిన్న స్టాండ్లోకి వేసుకుంటే ఆ నీళ్ళన్నీ వాడిపోతాయి. అంతవరకు కూడా బయట ఉంచేసి ఆ తర్వాత స్టాండ్లోకి సర్దుకుంటాను. పనైనా చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తుందండి. గిన్నెలు తోమడము అనుకుంటాం కానీ అది తోమిన తర్వాత ఆ గిన్నెలన్నీ ఒక దాంట్లోకి వేసుకోవాలి, మళ్ళీ అవి ఇంకొక దాంట్లోకి సర్దుకోవాలి. ఎన్ని ఉంటాయండి, ఒక పని లాగానే అనిపిస్తుంది కానీ దానికి రెండు మూడు పనులు యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా చేసుకుంటూ వెళ్ళాలి కానండి, ఎన్ని పనులు ఉంటాయండి. ఆ పనులు ఏవో చూడడానికి చాలా ఈజీగాను రోజు చేసే పనులే కదా, ఈ పనులు కూడా చేయలేవా అనే వాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళైనా కొందరు అలానే తీసి పాడేస్తూ ఉంటారులేండి. కానీ ఈ పనులు చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. వాళ్ళమై పుట్టిన తర్వాత ఈ పనులు చేయడానికి ఎవరు ఏమంత ఇబ్బంది ఫీల్ అవ్వరండి, కానీ తీసి పాడేస్తూ ఉంటేనే కాస్త బాధగా అనిపిస్తుంది. అలా కొంతమందికి అయితే జరుగుతూ ఉంటుందిలేండి. ఇంకా నేను గిన్నెలు అయితే తోమడానికి వచ్చాను. ఈ గిన్నెలన్నీ కూడా ఇక్కడ వేసుకుని చకచక రెండు చేతులే కాకుండా ఇంకొక పది చేతులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఐదు నిమిషాల్లో తోమేసి అక్కడ పెట్టేయాలనిపించేస్తుంది. కానీ టైం అయితే చాలా పడుతుంది కదండి. తోమాలా, కడగాల, మళ్ళీ మామూలుగా కడిగేస్తే కుదరదు, నొక్కి నొక్కి కడగాలి, లేదంటే దాని నిండా బూడిద అలా ఉండిపోతుంది. నేను సబ్బుతో పాటు బూడిద కూడా వేస్తూ ఉంటానండి. సబ్బు స్మెల్లే వస్తుంది కదా, బూడిద కూడా యాడ్ అయితే సబ్బు స్మెల్ని చంపేస్తుంది. అందుకనే బూడిద కూడా పెడుతూ ఉంటాను.
గిన్నెలన్నీ
తోమడం ఒక ఎత్తు అయితే ఇడ్లీ రేకులు మాత్రమే తోమడం ఒక ఎత్తు అండి కొంతమందికి అయితే. ఎందుకంటే దీన్ని ఎలా తోమాలో తెలియక ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. అంటే కొత్తగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి. పెద్దవాళ్ళు అయితే అందరికీ తెలిసిందే. ఇలా నీటిలో అయితే ముందు నీళ్లు పోసి నానబెట్టేస్తాను. నేను అదే నీటిలో అయితే స్టీల్ స్క్రబ్బర్ తోటి అయితే రుద్దేస్తానండి. ఎంగిలంతా కూడా అందులోనే వదిలించేస్తాను. ఆ తర్వాత కడిగేసి సబ్బుతోటి మామూలుగా తోమేస్తాను. గిన్నె తోమినట్టు ఏమీ ఉండదండి, అంతా కూడా క్లీన్ అయిపోతుంది, చాలా నీట్గా అయిపోతుంది, తేలిగ్గా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు ఇడ్లీ రేకులు తోమాలన్నా అసలు ఇబ్బంది పడనండి. ముందు నానబెట్టేసుకుంటాను, ఆ తర్వాత స్క్రబ్బర్తో రుద్దేస్తూ ఉంటాను. ఈజీ అనమాట. పనులు చేసుకోవడానికి చాలా టైం పడుద్దండి. అంత టైం వీడియోలో అయితే చూపించలేను కదా, అందుకనే వీడియో అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేశాను. అందుకనే స్క్రీన్ అలా వెళ్ళిపోతూ ఉంది స్పీడ్ స్పీడ్గా. ఇంకా గిన్నెలన్నీ తోమేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా శుభ్రంగా నీట్గా తుడిచేసుకుంటానండి. ఎంగుళ్ళు అలాంటివి ఉంటే చిరాగ్గా ఉంటుంది కదా ఇంటి ముందు. మేము గిన్నెలు తోముకునేదే ఇంటి ముందు, అందుకనే ఇంకా నీట్గా గిన్నెలు తోమినప్పుడల్లా కడిగేసుకుంటూ ఉంటాను. ఇటువైపునైతే గిన్నెలు తోముతాను, ఇంకా అటు సైడ్ ఉంటుంది కదండి, అక్కడైతే బట్ట ఉతుకుతాను. ఈ కుండీకి ఇరువైపులా అయితే పళ్ళల్లాగా ఇలా కట్టించుకున్నాము. మామిడి చెట్టు ఒకటి అయితే చాలా నీడిస్తుందండి. ఎంత ఎండ ఉన్నా కానీ ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత బట్టలు కూడా నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత కూర వండాలి కదండి, మేము కూడా కూర వండుకుంటాం. పిల్లలకు వండిన కూరే అందరికీ సరిపోదు, వాళ్ళకి ప్రత్యేకించి వండేసిన తర్వాత మేము కూడా తర్వాత ఏదో ఒకటి వండుకుంటాం. పప్పు అలాంటిది అయితే తప్పించి ఇలా వేరే ఏ కూర వండినా కానీ రెండు కూరలు వండవలసిందే. ఇంకా పప్పు అంటే పెసరపప్పులో మరి నేను పొద్దున్న కాయలు వేసాను కదండి, వాక్కాయలు, ఇంకా అదైతే ఎంతో లేదు, సరిపోదు, లేదంటే మానేసేదాన్ని కూర వండడం. పిల్లలకి ప్రత్యేకించి అంటూ ఏమీ ఉండదండి. ఫ్యామిలీ కాస్త పెద్దదిగా ఉన్నప్పుడైతే వాళ్ళకి ప్రత్యేకంగా ముందు వండేస్తే తర్వాత మేము వండుకోవచ్చు అనేసి నేను అలా రెండు సార్లు అయితే వండుతానండి. మరి మొత్తానికి ఒకేసారి అయితే అవ్వదు కదా, అందుకని పొద్దు పొద్దున్నే పిల్లలకైతే బాక్సులు పెట్టేసిన తర్వాత మేమైతే పనులు చేసుకుంటూ ఇలా తీరుబడికైతే వంట చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా నూనెలో వేయించేసిన తర్వాత దొండకాయ ముక్కలు కూడా వేసి మగ్గనిచ్చుకుని అప్పుడైతే కూర వండుతానండి. కానీ ఈసారి అయితే పోపు పెట్టి వండాలనిపించింది. ఎప్పుడు కూడా అదే పద్ధతిలో వండుతున్నాను, అందుకని ఎప్పుడు అప్పుడప్పుడు కూడా కొంచెం కొంచెంగా మార్చాలి కదండి. ఎప్పుడు ఒకేలా వండినా కానీ తినలేరు కదా. దొండకాయలు అంటేనే కొంతమందికి నచ్చదు, కాస్త ఫ్లేవర్ బాగుంటే తింటారేమో అనేసి దాన్ని తాలింపు పెట్టి అయితే కూర వండుతున్నాను. కొద్దిగా నీళ్ళు కూడా పోసానండి. చూడడానికి కూరలాగా ఉంటుంది, తినడానికి ఏమో ఫ్రై లాగా అనిపిస్తుందండి, అందుకని అలా వండాను. ఇంకా కూర అయితే అబ్జర్వ్ చేసుకుంటూ నేను లోపల నుంచి అయితే తుడుచుకొచ్చేసాను. ఈ రోజు అయితే నేను ముందు తుడవలేదండి, ఈ కూర సంగతి చూసిన తర్వాత తుడవచ్చు అనేసి ఈ పక్కలు అవి మడత పెట్టేసిన తర్వాత కూర పొయ్యి మీద పెట్టుకుని అప్పుడైతే తుడుచుకుంటూ వస్తున్నాను. లోపల రెండు గదులు కూడా అయిపోయాయి. ఇంక ఈ వసారే తుడవాలి, బయటేమో షెడ్ ఉంటుంది కదండి, అక్కడ కూడా తుడుచుకోవాలి. ఇలా రోజుకి తుడుస్తూనే ఉంటానులేండి. బయట అయితే చాలాసార్లు తుడుస్తాను. అప్పుడే తుడవాలి ఇప్పుడే తుడవాలి అనేది ఏమీ లేదండి. నాకు ఎప్పుడు తుడవాలనిపించినా ఎప్పుడు చిరాకు అనిపించినా అప్పుడు తుడిచేస్తాను.
పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే మరీ ఎక్కువగా ఉంటుందండి, తుక్కు దుమారం వేసేస్తూ ఉంటారు కదా. ఇంకా ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత కూర అయితే ఎలా ఉందని చూసుకున్నాను. ఇంకా అంతా అయిపోయినట్టేలేండి. దాన్ని చూసుకుంటూనే ఇల్లు తుడిచాను. కూర అలా పెట్టింది పెట్టినట్టే వండిచ్చేస్తే అది ఎలా ఉంటుందో తెలియదు కదండి. అందుకని కూర చూసుకుంటూ మొత్తం పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. కూర అయితే అయిపోయిందండి, దాన్ని కట్టేశాను. ఇంకా బట్టలు నానబెట్టాను కదండి, అవి కూడా ఉతికేసాను, జాడించేసాను. ఆరేసేయడానికి వెళ్తుంటే ఇంకా నీళ్ళు అయితే వస్తున్నాయి. మోటార్ వేసి అయితే మంచినీళ్ళు పట్టుకోవాలి కదండి. పొద్దున్న ఒక బిందె పడతాను వంట చేయడానికి, ఇవన్నీ కూడా వాడేస్తూ ఉంటాను. మధ్యాహ్నం అయ్యేసరికి ఖాళీ అయిపోతుంది బింది. మరలా మధ్యాహ్నం పట్టుకుంటే సాయంత్రం వరకు ఇంకా పట్టుకొని అవసరం లేదు, మరలా రేపు పట్టుకుంటాను. ఇంకా బాత్రూంలో అయితే రెండు బకెట్లు పోయాలి, ఇంకా బాటిల్స్ అవి పట్టుకోవాలి. అయిపోయిన తర్వాత నీళ్ళు పట్టడం, ఇంకా బట్టలు ఆరేయడానికి అయితే వచ్చానండి. ఇక చూసారు కదా మా వనాన్ని, మా గోంగూర వనం అనమాట. ఇలా అంటున్నానంటే చిన్న చిన్న మొక్కలండి, మొన్నటి వరకు కూడా కళ్ళ ముందు అలా పెద్దవైపోయాయి, వృక్షాల్లాగా అయిపోయాయి. చూడడానికి పచ్చగా బాగానే ఉంది కానీ భయంగా కూడా అనిపిస్తుందండి. మరి పెద్దవైపోయాయి కదా, తుప్పల్లాగా కనిపిస్తున్నాయి. గోంగూర అంతా కూడా తీసేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇంకా బట్టలు అయితే ఆరేసేసానండి. నేను ఎప్పుడో ఐదున్నరకి అయితే పనులు మొదలు పెట్టానండి, పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడు పనులు అయితే అయ్యాయండి. పనులన్నీ పూర్తయిన తర్వాత అమ్మయ్య అనిపిస్తుంది, ప్రాణం ప్రశాంతంగా ఉంటుంది. ఏ హడావిడి లేకుండా కంగారు లేకుండా పనులు అవ్వాలంటే మనం రోజు లేచే టైం కంటే ఒక్క అరగంట ముందు లేస్తే పనులు చాలా ఈజీగా అయిపోతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.